భిక్షప సారు డాక్టర్ గారు బార్డర్లో సైనికుడు అనేటువంటి పాట పాడినటువంటి ఒక వ్యక్తి.
వడ్లకొండ.
మేము ప్రతి స్టూడెంటు ప్రతి ఒక్కరం పాఠశాలలో మేము పాడుకున్నాం. కాబట్టి అన్నగారికి డాక్టర్ సాబ్ గారు, అదేవిధంగా మా మాజీ సర్పంచి సంగి బాలకృష్ణ గారు, మా సునాకర్ సార్ గారు,
గాజులు తెస్తానే,
గల్గల్ సపుల్ల గాజులు తెస్తానే,
రంగు రంగుల తెస్తానే,
రంగు రంగుల రైకలు తెస్తానే,
గాజులేసుకో రోజులన్నీ
గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా,
మంజులా మనసు పడితే నీ మీద, వరదాల నీ మేన బావను నే కాదా.
మంజుల మనసు పడితే నీ మీద, మరదాల నీ మేన భావను నే కాదా.
గల్ గల్ సపుల్ల
గల్ గల్ సపుల్ల గాజులు తెస్తానే,
రంగు రంగుల
లక్ష్మయ్య గారు, బాలనరసయ్య గారు, బుచ్చిరాములు, మా అన్న జేర్పోతుల శేఖర్ అన్న ఓబిల్కేశవం నుండి వచ్చారు. వాళ్ళు కూడా మా అమ్మకు నివాళులు అర్పించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
గాజులు తెస్తానే,
గల్ గల్ సపుల్ల గాజులు తెస్తానే,
రంగు రంగుల తెస్తానే,
రంగు రంగుల రైకలు తెస్తానే,
గాజులేసుకో రోజులన్నీ
గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా,
మంజులా మనసు పడితే నీ మీద, వరదాల నీ మేన బావను నే కాదా.
మంజుల మనసు పడితే నీ మీద, మరదాల నీ మేన భావను నే కాదా.
గల్ గల్ సపుల్ల
గల్ గల్ సపుల్ల గాజులు తెస్తానే,
రంగు రంగుల తెస్తానే,
రంగు రంగుల రైకలు తెస్తానే,
అల్లల్ల నేరాడి నేరియాలో, అల్లా నెరేడి పళ్ళు నేరియాలో,
అల్లల్ల నేరాడి నేరియాలో, అల్లా నేరడి పళ్ళు నేరియాలో,
పొల్లమ్మెవో పిల్ల నేరియాలో, నిన్ను పెళ్ళాడు తారావె నేరియాలో,
అల్లల్ల నేరాడి నేరియాలో, అల్లా నేరడి పళ్ళు నేరియాలో, అల్లమ్మే పిల్ల నేరియాలో, నిన్ను పెళ్ళాడుతారా నేరియాలో.
ఎర్ర చీర కట్టుకొని, ఎర్ర చీర కట్టుకొని వెళ్ళిపోతున్న పిల్ల ఎవరమ్మా నీవెవరమ్మా, ఏ ఊరు నుండి పిల్ల మా ఊరికచ్చినావు ఎందుకమ్మా జర చెప్పవమ్మా.
ఎర్ర చీర కట్టుకొని వెళ్ళిపోతున్న పిల్ల ఎవరమ్మా నీవెవరమ్మా, ఏ ఊరు నుండి పిల్ల మా ఊరికి వచ్చినావు ఎందుకమ్మా చెప్పవమ్మా.
పున్నాపు ఎన్నేలా వలలో పూసి కాయంగా, అమాస ఎన్నేలా వలలో ఆగి కాయంగా,
పున్నాపు ఎన్నేలా వలలో పూసి కాయంగా, అమాస వెన్నెల ఆవలలో ఆగి కాయంగా.
గల్ గల్ సపుళ్ల గాజులు తెస్తానే,
గలగల సపుల్ల గాజులు తెస్తానే, బల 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 రంగు రంగుల రైకలు తెస్తానే,
రంగు రంగుల తెస్తానే, గాజులేసుకోయే పిల్ల మోజులన్నీ తీరా.
గాజులేసుకోయే పిల్ల మోజులన్నీ తీరా.
Thank you అండి. మరి చాలా మంది కళాకారులు కనుక నాకు వచ్చిన పాటలలో ఒక పల్లవి చరణం పాడడం జరిగింది.
రాగళ్ళ నరేష్ డప్పు.